అందరికీ నమస్కారం. Welcome back to our channel. అందరికీ కూడా ఆగస్ట్ నెల సంబంధించి డబ్బులు అనేవి కూడా పడుతున్నాయి అన్నమాట. మీరు ఇక్కడ స్క్రీన్ మీద అయితే చూసుకోవచ్చు. ఆగస్ట్ నెల సంబంధించి వికలాంగులకు అందరికీ కూడా ఈ యొక్క నాలుగు వేల పదహారు రూపాయల పెన్షన్ అనేది కూడా పడుతుందన్నమాట. అలాగే సామాన్య ప్రజలందరికీ కూడా ఇప్పటివరకు యాభై ఏడు సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరికైతే ఇప్పటివరకు పెన్షన్ తీసుకున్న వారందరికీ కూడా ఆగస్ట్ నెల డబ్బులకు సంబంధించి విడుదల చేయడం అయితే జరిగింది. ప్రభుత్వం వచ్చేసి కూడా మనకి ఈ యొక్క పెన్షన్ సంబంధించి కూడా మీకు డబ్బులు అనేవి పడ్డాయా, అలాగే మీ యొక్క జిల్లాకు సంబంధించి కూడా తప్పకుండా అయితే కామెంట్ సెక్షన్లో తెలుపగలరన్నమాట. ప్రజలందరూ కూడా అడగడం అయితే జరుగుతుంది. ఏంటంటే ఇప్పటికే చూసుకున్నట్టయితే నెల కూడా రావడం అయితే జరిగింది. ఆల్రెడీ కూడా మనకు యథావిధంగానే పాత ఈ యొక్క రెండు వేల రూపాయలు ఎలా పడుతున్నాయో, అలాగే వికలాంగులకు నాలుగు వేల రూపాయలు ఎలా పడుతున్నాయో అలానే పడుతున్నాయి. ఇంకా ఇక్కడ పెంపు చేస్తున్నారు, ఇలా కూడా అడగడం అయితే జరుగుతుందన్నమాట. సో వారందరి కోసం కూడా చూసుకున్నట్టయితే ఆసరా పెన్షన్కి సంబంధించి మనకి ఎన్నికల లోపే ఈ యొక్క పెంపు చేయాలని అయితే మందకృష్ణ గారు అయితే డిమాండ్ అయితే చేయడం అయితే జరిగిందనమాట. రాష్ట్ర ప్రభుత్వం అనేది కూడా మనకు ఈ యొక్క ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా చూసుకున్నట్టయితే మనకు కేబినెట్కి ముందే మహాలక్ష్మి స్కీమ్ అనేది కూడా ప్రారంభాలు, ఈ యొక్క ఏదైతే మహాలక్ష్మి స్కీమ్ ఉందో మహిళలకు ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయలు నెల నెల ఖాతాలో జమ చేస్తామని అయితే చెప్పిర్రు. దానికి సంబంధించి కూడా మార్గదర్శకాలకు సంబంధించి కూడా ఇప్పటివరకు అయితే ఎక్కడ కూడా మాట్లాడట్లేదు అనమాట. మరి మార్గదర్శకాలు అనేవి కూడా విడుదల చేసిన తర్వాత ఈ ఆసరా పెన్షన్ సంబంధించి కూడా చాలామంది అయితే సామాన్య ప్రజల కానించాలు మొదలు పెడితే ఈ మందులకైతే వికలాంగులకు కానివ్వచ్చు, ఈ యొక్క మెడిసిన్కి సంబంధించి కూడా సరిపోవట్లేదని అయితే త్వరగా ప్రభుత్వం అనేది కీ అప్డేట్ అనేది కూడా తీసుకురావాలని అయితే పెన్షన్దారుల డిమాండ్ అనమాట. సో త్వరగా వచ్చేసి కూడా ఈ యొక్క ఆగస్టు నెలకు సంబంధించి కూడా అందరికీ కూడా డబ్బులు అనేవి పడ్డాయా ఒకసారి అయితే తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయగలరన్నమాట. అలాగే మీ యొక్క జిల్లాకు సంబంధించి కూడా డబ్బులు అనేవి అన్ని జిల్లాల వారికి అయితే చూసుకున్నట్టయితే ఈ యొక్క పెన్షన్ డబ్బులు అనేవి కూడా ఆగస్టు నెల డబ్బులకు సంబంధించి కూడా నిన్నటి నుంచి ఇలా పడడం అయితే జరుగుతుంది. సో అందరైతే ఒకసారి అయితే చెక్ చేసుకోండి, మీ యొక్క మెసేజ్లు అయితే రా జరుగుతుందన్నమాట. నాలుగు వేల పదహారు రూపాయలు వచ్చేసి అయితే వికలాంగులకు అయితే రావడం పడతాయి. అలాగే ఈ యొక్క ఈ రెండు వేల పదహారు రూపాయలు అనేది యాభై ఏడు సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరైతే మీరు పాతగా పెన్షన్ తీసుకున్న వారందరికీ కూడా ఈ లబ్ధి అయితే మీరు పొందుతారన్నమాట. అందరికీ కూడా డబ్బులు అనేవి అయితే పడుతున్నాయి అన్నమాట. సో ఒకసారి అయితే త్వరగా వచ్చేసి కూడా చెక్ చేసుకోండి. పెన్షన్కి సంబంధించి కూడా ప్రభుత్వం అనేది ఆగస్టు నెల డబ్బులకు సంబంధించి విడుదల చేయడం అయితే జరిగింది. మీరు ఇప్పటికే స్క్రీన్ మీద అయితే చూసే ఉంటారు. సో ఓకే, అలాగే మీ యొక్క జిల్లాకు సంబంధించి కూడా ఆసరా పెన్షన్కి సంబంధించి ఇప్పటి వరకు కొత్తగా అప్లై చేసుకున్న వారందరూ కూడా ఎంపీడీఓ ఆఫీసులలో చుట్టూ అయితే తిరుగుతున్నారన్నమాట. సో అప్లికేషన్ అనేది కూడా త్వరగా వచ్చేసి కూడా అమలు చేయాలి. కొత్తగా ఎవరైతే అప్లికేషన్ పెట్టాలనుకుంటున్నారో కొత్తగా పెన్షన్దారులు అందరూ కూడా అప్లికేషన్ పెట్టుకునేందుకైతే త్వరగా ఒక ఛాయిస్ అయితే ఇవ్వాలన్నమాట. ప్రభుత్వం అనేది త్వరగా అమలు చేయాలి. సో ఇదన్నమాట. ఇప్పటికే మనకి ఒక రాష్ట్ర ప్రభుత్వం అనేది ఎన్నికలకు ముందే మరి పెంపు చేస్తున్నట్లయితే వినిపిస్తుంది అనమాట. మరి ఆగస్టు నెలలో కూడా డబ్బులు అనేవి పడ్డాయి. ప్రజలందరూ కూడా అడగడం అయితే జరుగుతుంది. ఆగస్టు నెల డెబ్బై మరి డబ్బులకు సంబంధించి పడ్డాయి, మరి ఇంకెప్పుడు పెంపు చేస్తారు? మరి సెప్టెంబర్ నెల ఇప్పుడు వచ్చేది. సో సెప్టెంబర్ నెలలో చూసుకున్నట్టయితే మరి పెంపు జరుగుతుందా? మరి ఎన్నికలు వచ్చేసి కూడా చూసుకున్నట్టయితే సెప్టెంబర్ రెండు రోజే చూసుకున్నట్టయితే మనకి ఎన్నికల సంఘం అనేది కూడా గ్రామ పంచాయతీలలో ఫోటోల జాబితా అనేది కూడా సిద్ధ రంగం అనేది కూడా అందరికీ యొక్క గ్రామ పంచాయతీలలో కానివ్వచ్చు, ప్రతి ఒక్క గ్రామ పంచాయతీలో అయితే ఉండడం జరుగుతుంది. గ్రామ పంచాయతీ ఎన్నికలు కూడా ముందున్నాయి అన్నమాట. సో ఈలో చూసుకున్నట్టయితే ప్రజలందరూ కూడా డిమాండ్ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఈ రెండు వేల రూపాయల పెన్షన్ కాస్త నాలుగు వేల రూపాయలు అనేది పెంపు చేయాలి, వికలాంగులకు నాలుగు వేల రూపాయలు కాస్త ఆరు వేల రూపాయలు అనేది పెంపు చేయాలని అయితే ప్రజలందరూ కూడా ఒక పట్టుబడుతున్నారన్నమాట. సో అందరికీ కూడా చూసుకున్నట్టయితే మరి పెంపు జరుగుతుందా అనేది కూడా ప్రభుత్వం సైడ్ నుంచి కూడా చూసుకున్నట్టయితే మనకి ఎన్నికలలోకే యొక్క కేబినెట్లో కూడా మాట్లాడడం అయితే జరిగింది. సో ఇదన్నమాట. మనకి ఎలాంటి అప్డేట్స్ వచ్చినా కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేయడానికి అయితే ఎప్పుడు కూడా ముందంచన అయితే ఉండడం అయితే జరిగిందనమాట. సో అందరూ కూడా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారు ప్రతి ఒక్కరైతే అందరూ కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకొని గంట సింబల్ నొక్కి అయితే అందరూ కూడా ఆల్లో పెట్టుకున్నాను అనుకుంటున్నాను. సో ఓకే, జై హింద్.